హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నేను గోల్డ్ నల్ల పూసల దండ అయితే మీకు చూపించబోతున్నానండి. ఇది గోల్డ్ నల్ల పూసల దండ అండి. మంచి లుక్తో అయితే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కటి వేసుకున్నా చాలా గ్రాండ్గా అనిపిస్తుందండి. డాలర్ కూడా మంచి లుక్ అయితే ఉంటుందండి. డాలర్ మొత్తం అంతా కూడా గోల్డ్ అండి. ఈ డాలర్ అయితే మంచి లుక్తో అయితే ఉంటుందండి. డాలర్ పైన వచ్చేసి ఇలా నెమళ్ళు అయితే రెండు వచ్చాయండి. మంచి డిజైన్తో ఉందండి. చాలా చాలా బాగుంది డాలర్ అయితే. ఇక పైన దండ వచ్చేసి ఇలా రెండు వైపులా నల్ల పూసలండి. మధ్యలో అయితే చైన్ వచ్చిందండి. కొంచెం దూరం ఇలా నల్ల పూసలు హైలైట్ అయ్యే విధంగా వచ్చింది. తర్వాత కొద్ది దూరం అయితే గోల్డ్ హైలైట్ లాగా వచ్చిందండి. మధ్య మధ్యలో అయితే ఇలా గోల్డ్ వచ్చిందండి. తర్వాత మళ్ళీ నల్ల పూసలు హైలైట్ అయ్యేలా వచ్చిందండి. ఈ నల్ల పూసల దండ అయితే లాంగ్ వస్తుందండి. లాంగ్ నల్ల పూసల దండ అండి. మధ్యలో చైన్ రావడం వల్ల చాలా గ్రాండ్గా అయితే అనిపిస్తుందండి. కొద్ది దూరం గోల్డ్ ఎక్కువ కనిపిస్తుందండి. కొంచెం దూరం నల్ల పూసలు ఎక్కువగా కనిపిస్తాయండి. ఇలా మొత్తం అంతా కూడా వచ్చిందండి. మధ్య మధ్యలో గోల్డ్ ఎక్కువ వచ్చింది. వెనకాలైతే ఇలా నల్ల పూసలు ఎక్కువగా అనిపిస్తున్నాయండి. మధ్యలో చైన్ బాగుందండి. వెనకాల హుక్స్ కాకుండా ఇలా వచ్చిందండి. ఇది లాంగ్ కాబట్టి మెడకైతే దూరుతుందండి. మంచి లుక్తో అయితే ఉందండి ఈ దండ. ఇక గోల్డ్ డాలర్లో కింద వైపు అయితే మువ్వలు వచ్చాయండి. సెంటర్లో మువ్వలు వచ్చేసి గోల్డ్ మువ్వలు వచ్చాయండి. సైడ్ మువ్వలు వచ్చేసి నల్ల పూసలతో వచ్చాయండి మువ్వలు. డాలర్లో అయితే అక్కడక్కడ బ్లాక్ స్టోన్స్ అయితే వచ్చాయండి. ఎక్కువ అయితే రాలేదు. మంచి లుక్తో అయితే ఉందండి డాలరు. కింద అయితే చిన్న సైజు డాలర్ లాగా వచ్చిందండి. డాలర్కి ఇలా రెండు వైపులా కూడా నెమళ్ళు అయితే వచ్చాయండి. ఈ నెమళ్ళు అయితే మాత్రం లుక్ చాలా బాగున్నాయండి. ఇలా దగ్గరికి చూడండి, డాలరు చాలా చాలా బాగుంది.
మువ్వలు అనేవి అటువైపు 3, ఇటువైపు 3 అయితే వచ్చాయండి. మధ్యలో ఒకటి వచ్చింది. చాలా బాగుందండి డాలర్ అయితే. ఒకటి వేసుకుని కూడా మంచి లుక్ అయితే వస్తుందండి. చైన్ కూడా చాలా బాగుందండి. మంచి లుక్తో అయితే ఉందండి ఈ దండ. ఇదైతే లాంగ్ వస్తుంది. ఈ దండ వెయిట్ వచ్చేసి 4 సవర్లు అయితే పడిందండి. గ్రామ్స్ లెక్కలో అయితే 32 గ్రాములు పడిందండి. డాలర్ వెనకాల నుంచి చూద్దామండి. వెనకాలైతే ఇలా వచ్చిందండి డాలరు. చాలా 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 బాగుందండి. చూసారా ఎంత బాగుందో. మంచి లుక్తో ఉన్న ఈ నల్ల పూసల దండ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.